Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రోడక్ట్లు తెలియజేసి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా నెంబర్ చెప్తాను, స్క్రీన్ అయితే ఈ నెంబర్ అయితే పెట్టలేదు. 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ములకలచెరువులో KGN మండిలో జరిగిన వేలంపాట్లు ఎడ్ల ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ KGN మండికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమేనా. నా సరుకు చూసుకుని ఎందుకంటే పోల్చుకుని ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, కొంచెం తగ్గింది. ఇంకా సరుకు దిగుమతి వస్తుంది. ఇప్పుడు వరకు జరిగిన యాషన్ ప్రకారం ఈ ధరలు. ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ పొడికాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. థర్డ్ క్వాలిటీ గోలీ 50 rupees to 150 rupees. ఈ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 150 rupees to 200 rupees second quality. ఈ క్లాస్ కాయలు, నా క్లాస్ కాయలు ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ కాదు, ఒక రకంగా బాగానే ఉంటాయి. మీడియాల కంటే కొంచెం బాగుండే, టాప్ నెంబర్ వన్ కంటే కొంచెం తక్కువ ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు 200 నుంచి 300 వరకు అయితే పడుతున్నాయి. 200 rupees to 300 rupees ప్రతి రైతుకి క్వాలిటీ క్లాస్ కాయలు పడుతున్నాయి. 340 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు. 320, 330 కూడా ఒక్కొక్క ఐటాలు పడ్డాయి. కానీ నెంబర్ వన్ ఐటాలు అయితే ఇంకా రాలేదు. ఇంకా ఏమన్నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమన్నా ధర పెరిగితే. నిన్న కూడా స్టార్టింగ్లో 340 రూపాయలు టాప్ రేట్ పడింది. కానీ లాస్ట్లో 430 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇప్పుడు కూడా అట్లాగే జరుగుతుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అయితే ఇంకా రాలేదు. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.